రాహుల్ జైన్ చెప్పే బీజేపీ ఎమ్మెల్యే, ఈ రెమిషన్ కమిటీలో ఆయన కూడా సభ్యుడు, ఆయన విడుదల చేస్తూ కామెంట్ చేశాడు.
అచ్చా,
బ్రాహ్మణులు జన్మతః సత్ప్రవర్తన కలిగి ఉంటారు, జన్మతః అదేవిధంగా జన్మతః ఉన్నతమైన సంస్కారం కలిగి ఉంటారు. ఈ వీళ్ళు ఆ bilkis bano ఘటనలో ఆ నేరం చేసి ఉండరు అని నేను భావిస్తున్నా. వీళ్ళకి శిక్ష విధించడంలో ఏదో కుట్ర జరిగి ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ వాళ్ళు పద్నాలుగేళ్ళు జైలు ఉన్నారు కాబట్టి ఈ సంస్కారవంతులు విడుదల చేయమన్నారు. అంటే బ్రాహ్మణులు నిజంగా సంస్కారవంతులు ఉంటారా?
ఇక్కడ చాలా స్పష్టంగా ఆ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలను బట్టే బిజెపి ఎవరికి ప్రాతినిధ్యం వహిస్తూ ఉంది, ఎవరికి వత్తాసు పలుకుతూ ఉంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది.
జనత
ఏం బ్రాహ్మణులైతే నేరాలు చేయకూడదు, వాళ్ళు అటువంటి ప్రవర్తన కలిగి ఉండరు అనడానికి ఏమన్నా ఉన్నదా? వాళ్ళు చేసి ఉండకపోవచ్చు, చట్టాలు ఉన్నది ఎందుకు, నువ్వెవరు దాన్ని నిర్ధారించి చెప్పడానికి? చేసినారు చెయ్యలేదు అని తేల్చడానికి కోర్టులు ఉన్నాయి, అక్కడ సాక్ష్యాలు ఉన్నాయి, దాన్ని బట్టి చట్టబద్ధంగా ఎటువంటి చర్యలు తీసుకోవాలో కోర్టు తీసుకుంటుంది. కానీ బీజేపీ ఎటువంటి మనువాద భావజాలానికి ప్రాతినిధ్యం వహిస్తుందో ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. అంటే ఒక ఉన్నత వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు ఈ రకంగా ఉంటారు, వాళ్ళు ఇటువంటిది చేసి ఉండకపోవచ్చు, అక్కడ తప్పుడు అభిప్రాయంతో ఆ రకంగా రూపొందించి నేరస్తులు అనే ముద్ర వేసి ఉండొచ్చు అని తాను ఆ రకంగా పేర్కొనడం చాలా స్పష్టంగా దేశ ప్రజల ముందు బీజేపీ ఏ వర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తుంది అనేది అర్థమవుతా ఉంది. రెండోది, మహిళా వ్యతిరేకి ప్రభుత్వం అనేది కూడా అర్థమవుతా ఉంది. వాళ్ళను ఆ రకంగా ఆహ్వానించడం, దండలేయడం, స్వీట్లు పంచుకోవడం, ఈ రకమైన కితాబులు బ్రాహ్మణులు కాబట్టి వాళ్ళు చేసి ఉండకపోవచ్చు, అక్కడ పొరపాటు జరిగిండొచ్చు, తప్పు చేసినారని నిర్ధారణలోనే అని ఈ కితాబు ఇవ్వడం ఖచ్చితంగా బీజేపీకి ఉన్న వెనకాల ఉన్నటువంటి భావజాలాన్ని బట్టబయలు చేస్తూ ఉంది. ఏ వర్గానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నదో స్పష్టంగా దేశ ప్రజలకు అర్థమవుతూ ఉంది అనేది ఇక్కడ మనకు అర్థమైంది.
అంటే సుభాష్ లాలీ గారు, ఆమె ఈ దేశంలో మహిళా ఉద్యమంలో చాలా కీలక పాత్ర వహించిన వ్యక్తి కాదని, కానీ ఒక్క కేసులో ప్రత్యేకంగా ఆమె కేసు వేయటం, విజయం సాధించారు, వాళ్ళు మళ్ళీ జైలుకి పంపుతారు. దాని ద్వారా ఆమె ఏం సాధించారంటారు?
అయ్యో, bilkis bano కేసు ఆమె ఒక్కదానికి సంబంధించింది కాదండి. దేశవ్యాప్తంగా మహిళలందరూ ఒక రకంగా ఎదురు చూస్తున్న ఘటన. ఇంత అన్యాయమా, సామూహికంగా దాడి చేసి ఒక మహిళను, నిండు గర్భవతిని సామూహిక అత్యాచారం చేయడంతో పాటు కుటుంబ సభ్యులను ఆమె కళ్ళ ముందు హతమార్చిన ఘటన అది. కన్న బిడ్డను ఆమె కళ్ళ ముందు హతమార్చిన ఘటన అది. ఆ సందర్భంగా దేశవ్యాప్తంగా మహిళలంతా అయ్యో ఇంత అన్యాయం జరిగిందే అని ఎదురు చూస్తున్న సందర్భంగా కోర్టు వాళ్ళని అరెస్ట్ చేసిన సందర్భంగా కోర్టులో శిక్ష పడి పదకొండు మందికి ఐద్వా ఆధ్వర్యంలో ప్రతినిధి బృందం ఆమెను పరామర్శించడానికి వెళ్ళింది. అదే సందర్భంగా ఏడాదిన్నర క్రితము ఏదైతే గుజరాత్ ప్రభుత్వము వాళ్ళను సత్ప్రవర్తన పేరుతోని వాళ్ళ క్షమాభిక్ష పెట్టి బయటికి తీసుకొచ్చిందో ఆమెను పరామర్శిద్దాము అని వెళ్ళిన సందర్భంగా ఆమె శారీరకంగా మానసికంగా చాలా బలహీనపడి ఒక ఈ పోరాటం ఎట్లా చేయాలి ఏంటి అని అర్థం కాని దిశలో ఉన్నాను, ఇదా నాకు ప్రభుత్వం ఇచ్చే బహుమతి, రేపు వాళ్ళు క్షమాభిక్ష పేరుతో బయటికి వస్తే నాకు ఈ మాత్రం భద్రత కూడా ఉండదు కదా, నేను ఎట్లా జీవించాలి అని ఆమె ఆ రకంగా పేర్కొన్నది. సుభాషిణి అలీ వెళ్ళినప్పుడు bilkis bano ఆమెను పరామర్శించడంతో పాటు bilkis bano ఏదైతే నాకు న్యాయం చేయండి అని అత్యున్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించిందో అదే సందర్భంగా ఐద్వా మహిళల సమస్యలను ఛాంపియన్ చేసే సంఘం మొత్తంగా దేశవ్యాప్తంగా ఈరోజు అనేక కోట్లాది మంది మహిళలకు ప్రాతినిధ్యం వహిస్తూ మహిళా సమస్యలను తీసుకొని పనిచేస్తున్న సంఘం. ఆ దాంతోపాటు bilkis bano వేసిన పిటిషన్తో పాటు అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం జాతీయ ఉపాధ్యక్షురాలైనటువంటి సుభాషిణి అలీ, తనతో పాటు జర్నలిస్టుగా ఉన్నటువంటి రేవతి లాల్, తనతో పాటు లక్నో యూనివర్సిటీ మాజీ వైస్ ఛాన్సలర్ రూప్ రేఖ వర్మ, తను ఇట్లాంటి వాళ్ళంతా కూడా యాడ్ అయిపోయి ఎస్ పిటిషన్స్ వేశారు.
రూపరేఖ
ఆ పిటిషన్స్ విచారించిన సుప్రీంకోర్టు నిన్న ఆ తీర్పిచ్చింది. ఆ తీర్పులో కూడా చాలా స్పష్టంగా రెండు వారాల్లోగా వెంటనే వచ్చి అధికారుల ముందు లొంగిపోవాలి, గుజరాత్ ప్రభుత్వానికి ఈ హక్కు లేదు, మహారాష్ట్రలో ప్రభుత్వానికి ఉన్న హక్కును గుజరాత్ ప్రభుత్వం ఎట్లా మిస్యూజ్ చేస్తుంది అని చెప్పి చాలా సీరియస్గా ప్రశ్నించింది.
సరెండర్.
ఏ ప్రాతిపదికన తగ్గించినావు? ఈరోజు వాళ్ళ వాళ్లకు యావజ్జీవ ఖైదు వాళ్ళకు విధించింది. యావజ్జీవ ఖైదును పద్నాలుగు సంవత్సరాలు పూర్తి కాగానే వాళ్ళు సత్ప్రవర్తన పేరుతో మారిపోయినారు అని చెప్పి ఏ రకంగా ఇది చేస్తావు? ఏది ప్రాతిపదిక? మరి ఇక్కడ వర్తించిన ఈ నియమాలు నిబంధనలు మిగతా ఖైదీలకు కూడా వర్తించాలి కదా, వీళ్ళకే ఎందుకు వర్తించినాయి? ఏ గుజరాత్ ప్రభుత్వం చేసిన చర్యను కూడా తప్పుపట్టింది సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా. ఇది ఒక నైతిక విజయం మహిళలకు.